నేషనల్ హెల్త్ హెల్త్ సర్వీస్ కింద చేశారు, మన స్టేట్ హెల్త్ సర్వీస్ కింద చేస్తున్నారు. గత వారం రోజుల నుంచి వాళ్ళు ఇది చేస్తున్నారు, ప- పర్మనెంట్ చేయాలని.
అదే చెప్తున్నాం కదా, పదే అదే పరిస్థితి. నేను ఇప్పుడే చెప్పా, ఇప్పుడు నేను చెప్పాను వైద్య శాఖ మంత్రిగా ఆ మాట చెప్పకూడదు కానీ చాలా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి. అనేక మంది కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్నారు వాళ్ళని, రెగ్యులర్ చేస్తామని కమిట్మెంట్ లేదు, అయినప్పటికీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్నారు.
అవును సార్.
చాలా మందికి జీతాలు కూడా సంవత్సరం నుంచి జీతాలు లేదు, ఒకటిన్నర సంవత్సరం నుంచి జీతాలు లేవు. అవిటిని మెరుగుపరుస్తున్నారు. అదేవిధంగా ఏఎన్ఎం నుంచి జేఎన్ఎం ట్రైనింగ్ చేసి వాళ్ళని కూడా గాల్లో వదిలేశారు. వాళ్ళని ఇప్పుడు ఏదో ఏర్పాటు చేశాం, వాళ్ళని రెగ్యులైజ్ చేసారు. అదేవిధంగా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటున్న నర్సింగ్ స్టాఫ్ ఎవరున్నారో వీళ్ళ పరిస్థితి కూడా అధ్యయనం చేస్తున్నాం. వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తే ఎంత శాతంలో ఉన్నారు, ఎంత రెగ్యులరైజ్ చేస్తే ఎంత ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ప్రభుత్వం మీద పడుతుంది, అంటే ప్రజల డబ్బే కదా పడుతుంది అనే విషయాన్ని చూస్తున్నాం. అతి తొందరలో ఈ విషయం మీద కూడా ఒక పరిష్కారం కనుక్కుంటాం.
సార్, ఫామ్ డి అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా ఉపయోగించుకోలేకపోతున్నారు అనే.
అన్నీ చాలా మంది ఉన్నారు, మేము అదే చెప్తున్నాను. నేను తొంభై రోజులైంది, చాలా మీరు చూడడం మొదలు పెడితే తవ్వే కొద్ది ఇంకా చాలా బయటపడుతున్నాయి. అందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పోనీ ఆర్థిక వనరులన్నా ఉన్నాయా? ఐదు సంవత్సరాలు ఏం చేసిందో ఏం జరిగిందో తెలుసు. పది లక్షల కోట్లు అప్పు పెట్టారు. వాటిని ఒకవైపు పూడ్చుకుంటూనే, అప్పును తీర్చుకుంటూనే మళ్ళీ ఈ మౌలిక సదుపాయాల కల్పన మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సి ఉంది. మానవ వనరుల కల్పన మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాల్సి ఉంది. అయితే దార్శనికత కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు కూడా ఉంటాయి కాబట్టి పరిస్థితులు మెరుగుపడతాయని విశ్వాసంతో ఉన్నాం.